విశిష్టయే తాని బోధ ద్విజోత్తమా నాయక మమ సైన్యస్య సైన్యార్థం తాన బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామ వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ అన్యే చ బహవః శూరా మదార్థే త్యక్త జీవితాః నానాశస్త్ర ప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదే త్విదమేతేషాం బలం భీమా భీమాభిరక్షితం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాచైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు పలికెను, ఓ సంజయ, యుద్ధ సన్నిధులై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునకు చేరియున్న నా కుమారులను పాండుపుత్రులను ఏమి చేసిరి?
అక్క, ఇక్కడ కరెంట్ లేదు.
గీతను అర్జునుడు శ్రీకృష్ణ భగవాను నుండి ప్రత్యక్షముగా విని అవగాహన చేసుకున్నాడు. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడే కదా అర్జునుడికి గీతోపదేశం చేశాడు. ఈ గీత యొక్క విశిష్టమైన ప్రామాణికత పూర్ణ పురుషోత్తముడైన శ్రీకృష్ణ భగవానుని ద్వారా ప్రత్యక్షముగా పలుకబడినందున ఈ భగవద్గీత సంపూర్ణ ఆధ్యాత్మిక విజ్ఞాన శాస్త్రమై విరజిల్లుచున్నది. కురుక్షేత్ర రంగమున శ్రీకృష్ణ భగవానుడు అర్జునుల పక్షమున నిలిచి ఉండుటచే ధర్మక్షేత్రమును పదము ప్రాధాన్యత సంతరించుకున్నది. శ్రీకృష్ణ భగవానుడు అర్జున పక్షన అంటారు కదా, కౌరవులు వంద మంది ఒక పక్షము, ఆ పాండవులు మాత్రం పక్కన ఒక కృష్ణుడే వాళ్ళకి సాయం చేస్తాడనమాట. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు తన తనయుని విజయావకాశం గురించి ఆయన కొంచెం సందేశమే ఉందన్నమాట. అంటే మా కౌరవుల తండ్రి ధృతరాష్ట్రుడు తన పిల్లల విజయం గురించి వీళ్ళు గెలుస్తారా గెలవరా, వీళ్ళు వీళ్ళ పట్ల పాండపుత్రుల పట్ల కృష్ణుడు ఉన్నాడు అని కొంచెం డౌట్ మీద ఆయన ఉంటాడన్నమాట కౌరవరాజు. తమ పుత్రుడు మరియు పాండురాజు తనయులు యుద్ధం చేయవలనని నిశ్చయంతో కురుక్షేత్ర సమరం తప్పదని తెలిసినా ఈ విధంగా విచారణ కావించట్లో ఒక ప్రాముఖ్యత కలదట. సోదరుల నడుమ అతడు రాజీని వాంఛింపలేదు. సంజయుడు వాసుదేవుడు శిష్యుడని అందరికీ తెలుసు. వాసుదేవుడు శిష్యుడు సంజయుడని అందరికీ తెలుసు. పాండవులు ధృతరాష్ట్రుని తనయులు ఇద్దరు ఒకే వంశానికి చెందినవారు. అయినా సరే యుద్ధం తప్పదు చెయ్యాలి అని చెప్పేసి చేస్తారు. అది ఈ శ్లోకం తాలూకా అర్థం. నాకు తెలిసింది కొంచెం చెప్పాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఏంటి సంశయం?
మేడం గారు లేరు వచ్చారా?
లేదు, అందరూ బాగానే వచ్చారు.
అయ్యా నమస్కారం, చెప్పండి.
ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
కాదండి, చదవడమే.
చదవడమే.
నేను చెప్పలేనండి.
పది నుంచి ఇరవై వరకు
రండి రండి.
భావం చెప్తాను. రెండో రెండో శ్లోకం.
రెండో శ్లోకం. ఇదే
సంజయ ఉవాచ
మైక్ పట్టుకోండి.
దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
చెమటలు ఎక్కువ పోతుంది, వస్తుంది.
సంజయుడు పలికెను, ఓ రాజా, పాండుపుత్రులచే వ్యూహముగా ఏర్పరచబడిన సైన్యమును చూచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువుని సమీపించి ఈ విధముగా పలికెను. భావము: ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డి, దురదృష్టవశాత్తు అతనిలో ఆధ్యాత్మిక దృష్టి కూడా లోపించెను. ధర్మ విషయములో తన పుత్రులు కూడా తనతో సమానముగా తనతో సమానంగా అందరూ అని అతడు బాగా ఎరుగును. పుట్టుకతో ధర్మాత్ములైన పాండవులతో వారు ఒక ఒప్పందముకు ఎన్నటికీ రాలేరని కూడా అతడు నిశ్చయముగా ఎరుగును. ఏమైనను అతడు ఆ తీర్థక్షేత్రమైన కురుక్షేత్ర ప్రభావ విషయంలో సంశయమును కనపరిచెను. యుద్ధరంగములోని పరిస్థితిని గూర్చి ప్రశ్నించడంలో అతని ఉద్దేశమును సంజయుడు గ్రహించగలిగాను. కనుకనే అతడు విచారగ్రస్తుడైన రాజును ఉత్సాహపరదలిచి ఆ పవిత్ర స్థల ప్రభావముచే అతని పుత్రులు ఎట్టి రాజీకి సిద్ధపడబోరని హామీనిచ్చాను. అతని పుత్రుడైన దుర్యోధనుడు పాండవుల సైన్య బలమును చూడగానే అక్కడ వాస్తవ స్థితిని వివరించుట కొరకై వెంటనే తన సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళినని సంజయుడు ధృతరాష్ట్రునకు తెలియజేశాను. దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినను పరిస్థితి తీవ్రతను అనుసరించి స్వయముగా అతనికి తన సేనాధిపతి వద్దకు వెళ్ళవలసి వచ్చాను. కనుకనే అతడు రాజకీయవేత్త అని పిలువబడుటకు చక్కగా సరిపోవును. అతడు పాండవ సేనా విఘోరతలను చూచినప్పుడు పొందిన భయము అతని కపట రాజనీతి నిపుణతను మరుగుపరచలేకపోయెను. మరి మూడోది చదవనా?
చదవండి.
పశ్చైతాం పాండుపుత్రాణమాచార్య మహతీం చమూ వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమత. ఓ ఆచార్య, నీ బుద్ధి కుశలుడైన శిష్యుడగు ద్రుపదపుత్రుని చేత నేర్పుగా ఏర్పరచబడిన పాండుసుతుల గొప్ప సేనను చూడు. భావం: బ్రాహ్మణుడు మరియు గొప్ప సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని లోపములను గొప్ప రాజనీతి చతురుడైన దుర్యోధనుడు ఎత్తి చూపదలిచెను. అర్జునుని పత్ని అయిన ద్రౌపదికి తండ్రి అయిన ద్రుపద మహారాజుతో ద్రోణాచార్యుడు ఏదో ఒక రాజకీయ వైరమును కలిగి ఉండెను. ఆ వైరము చేత ద్రుపదుడు ఒక గొప్ప యాగమును నిర్వహించి ద్రోణాచార్యుని వరింపగలిగే పుత్రుని వరముగా పొందెను. ఈ విషయమును ద్రోణాచార్యుడు ఎరుగును. అయినను ద్రుపదుని పుత్రుడైన ధృష్టద్యుమ్నుడు అస్త్ర విద్య అభ్యాసము కొరకై తనను సమీపించినప్పుడు విశాల హృదయుడైన బ్రాహ్మణుడిగా అతడు తన అస్త్ర విద్యా రహస్యములన్నింటినీ అతనికి తెలుపుటకు ఏ విధముగాను సంకోచింపలేదు. ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధ రంగంలో ధృష్టద్యుమ్నుడు పాండవుల పక్షము వహించెను. ద్రోణాచార్యుని నుండి అభ్యసించిన విద్యా నైపుణ్యముతో అతడే పాండవ సేనా వ్యూహమును రచించెను. కనుక ద్రోణాచార్యుడు సావధానుడై ఎట్టి రాజీ లేకుండా యుద్ధము చేయవలెనను ఉద్దేశముతోనే అతడు చేసిన ఈ పొరపాటును దుర్యోధనుడు ఎత్తి చూపాను. అంతేకాకుండా తన ప్రియశిష్యులైన పాండవుల పట్ల కూడా ద్రోణాచార్యుడు యుద్ధరంగంలో ఎట్టి ఉదారతను ప్రదర్శింపరాదని కూడా అతడు దీని ద్వారా తెలుపుదలిచాను. ముఖ్యముగా అర్జునుడు అతనికి మిక్కిలి ప్రియమైన బుద్ధిశాలి శిష్యుడు. యుద్ధములో అట్టి ఉదారత పరాజయంకు దారి తీనని కూడా దుర్యోధనుడు హెచ్చరించాడు.
అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. ఇక్కడ ఈ సైన్యమున భీమార్జునులతో సమానముగా యుద్ధము చేయగలిగే శూరులైన ధనుర్ధరులెందరో కలరు. యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు మున్నగవారు అటువంటి మహాయోధులు. యుద్ధ విద్యలో ఆరితేరిన ద్రోణాచార్యుని గొప్ప నైపుణ్యము ఎదుట ధృష్టద్యుమ్నుడు దుమ్యునుడు ప్రధాన అవరోధము కాకున్నను భయముకు కారణమైన ఇతరులు అనేక మంది కలరు. వారిలో ప్రతి ఒక్కరును భీమార్జునులతో సమాన యోధులొకటి చేత వారందరూ తన విజయ పథములో గొప్ప అవరోధములుగా దుర్యోధనుడు పేర్కొనెను. అతడు భీమార్జునుల శక్తి సామర్థ్యములను ఎరిగిన వాడొకటి చేత ఇతరులను అట్లు వారితో పోల్చెను. ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతి భోజశ్చ శైవశ్చ నరపుంగవః. ధృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, పురజిత్తు పురుజిత్తు, కుంతీభోజుడు, శైభ్యుడు మున్నగు శూరులైన మహాయోధులు అందులో కలరు. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాచ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. పరాక్రమవంతుడైన యుధామన్యుడు, మహాశక్తిశాలి అయిన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడు, ద్రౌపది పుత్రులు అందులో కలరు. ఈ వీరులందరూ మహారథులు. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయక మమ సైన్యస్య సంజార్థం తాన్ బ్రవీమి తే. కానీ ఓ బ్రాహ్మణోత్తమ, నా సేనాబలమును నడుపుట కొరకే విశేషముగా యోగ్యులైన సేనా నాయకులను గూర్చి నేనిప్పుడు మీ కొరకే తెలిపెదను. భవాన్ భీష్మచ్చ కర్ణశ్చ కృపచ్చ సమింతి సమతింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సోమదత్తిస్తథైవ చ. యుద్ధమున ఎల్లప్పుడూ విజయమును సాధించు మీరు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు సోమదత్తుని పుత్రుడైన భూరిశ్రవుడు మున్నగవారు కలరు. దుర్యోధనుడు యుద్ధరంగమున ఎల్లప్పుడూ విజయమును సాధించునట్టి ప్రముఖ యోధులను పేర్కొంటుండెను. వికర్ణుడు దుర్యోధనుని సోదరుడు, అశ్వత్థామ ద్రోణాచార్యుని పుత్రుడు, సోమదత్తుడు లేక భూరిశ్రవుడు బాహ్లీకరాజు పుత్రుడు. పాండురాజుతో వివాహముకు పూర్వము కుంతీదేవికి జన్మించుట చేత కర్ణుడు అర్జునునకు అర్ధ సోదరుడు. కృపాచార్యుడి కవల సోదరి ద్రోణాచార్యుని వివాహమాడెను. అన్యే చ బహవః శూర మదర్థే త్యక్త జీవితాః నానాశస్త్ర ప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. నా కొరకు తమ జీవితములను విడుచుటకు సిద్ధపడిన వీరులు ఇంకనూ అనేకులు కలరు. వారందరూ వివిధ శాస్త్రాస్త్రములను దాల్చినట్టి వారు, యుద్ధ నైపుణ్యమును కలిగిన వారును అయి ఉండిరి. జయద్రథుడు, కృతవర్మ, శల్యుడు వంటి వారు కూడా దుర్యోధనుని కొరకే తమ జీవితములను త్యాగము చేయుటకు కృతనిశ్చయులై ఉండిరి.
మరో విధముగా చెప్పవలెనన్న పాపాత్ముడైన దుర్యోధనుని పక్షమును వహించుట చేత కురుక్షేత్ర రణరంగములోని వారందరూ మరణించి తీరుదురని అదివరకే నిశ్చయించబడెను. కానీ దుర్యోధనుడు పైన పేర్కొనబడిన తన మిత్రుల సామూహిక శక్తితో తనకు విజయం తప్పక లభించునని దృఢ నిశ్చయముతో ఉండెను. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. మన సైన్య బలము అపరిమితము. మనము పితామహుడైన భీష్ముని చేత చక్కగా పరిరక్షింపబడుతుంటిమి. కానీ భీముని చేత జాగరూకతతో రక్షింపబడుతున్నట్టి పాండవ సైన్య బలం పరిమితిగా కలదు. దుర్యోధనుని చేత ఇరు వర్గాల సేనా బలముల అంచనా చేయబడుతుండెను వేయబడ పాండవ సేనా బలము పరిమితమని అతడు భావిస్తుండెను. దుర్యోధనుడు ఎల్లప్పుడూ భీముని పట్ల ఈర్ష్యాద్వేషములను కలిగి ఉండెను. ఎందుకనగా తనకు మరణించవలసి వచ్చినచో భీముని చేత మాత్రమే తాను వధించబడునని అతడు ఎరుగును. అంతేకాకుండా భీముని కంటే మిక్కిలి అనుభవజ్ఞుడైన భీష్ముడు తన పక్షములో ఉండుటను తలచుకొని తన విజయం పట్ల అతడు గొప్ప ఆత్మవిశ్వాసమును కలిగి ఉండెను. యుద్ధరంగంలో విజయము తథ్యమేనని అతని తుది అభిప్రాయం.
పదకొండు పదకొండు
చెప్పాలా?
ఒకటి చెప్పండి.
అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. సేనా వ్యూహ ప్రవేశద్వారములోని మీ ముఖ్య స్థానములలో నిలిచి మీరందరూ ఇప్పుడు భీష్మ పితామహులకు సంపూర్ణ రక్షణను చేకూర్చవలెను. భీష్మ పరాక్రమను ప్రశంసించిన పిమ్మట దుర్యోధనుడు తమ చులకన చేసినట్లు తమను చులకన చేసినట్లు ఇతరులు భావింతురేమోనని భావించి అతడు తన సహజ రాజనీతి ధోరణికి అనుగుణమైన పై వాక్యముల ద్వారా పరిస్థితిని చక్కబెట్టుటకు ప్రయత్నించాడు. భీష్మదేవుడు నిస్సంశయముగా గొప్ప వీరుడైనను వృద్ధుడగుట చేత ప్రతి ఒక్కరూ అన్ని వైపుల నుండి అతని రక్షణ కొరకు ప్రత్యేక యోచన చేయవలెనని అతడు నొక్కి చెప్పాను. యుద్ధములో నెలకొనినప్పుడు అతడు ఒకవైపునికే పూర్తిగా నిమగ్నుడై ఉండుటను శత్రువులు అవకాశముగా తీసుకోవచ్చు. కనుకనే ఇతర వీరులందరూ తమ ముఖ్య స్థానాలను విడవకుండుట మరియు తమ సేనా వ్యూహమును శత్రువులు ఛేదించుటకు అవకాశం ఇయ్యకుండుట అనేది ఎంతో ముఖ్యము. కౌరవుల విజయము భీష్మదేవుని సన్నిధి పైననే ఆధారపడి ఉన్నదని స్పష్టముగా దుర్యోధనుడు భావించాను. యుద్ధములో భీష్మదేవుడు మరియు ద్రోణాచార్యుడు తనకు సంపూర్ణ సహకారమును అందించుందరనే పూర్తి విశ్వాసముతో ఉండెను. ఎందుకనగా నిండు సభలో మహాసేన నాయకులందరి సమక్షములో తనను వివస్త్రను చేసి నిలిపేందుకు బలవంతము చేయబడుతున్నట్టు సమయంలో అర్జునుని ప్రతి అర్జునుని పత్ని ద్రౌపది నిస్సహాయ స్థితిలో వారిని న్యాయము కొరకు ఆర్థించినప్పుడు వారు ఒక్క పలుకును కూడా పలుకులేదని అతడు ఎరుగును. అతడు ఆ ఇరువురి సేనా నాయకులు పాండవుల పట్ల కొంత మమకారమును కలిగి ఉందిరని ఎరిగినప్పటికీ జూత క్రీడ సమయంలో చేసినట్లే వారిప్పుడు కూడా ఆ మమకారమును పూర్తిగా త్యజింతురని ఆశించాను.